ఐదు నిముషాలు ఇక్కడ ప్రెస్ చేస్తే ఏం జరుగుతుందో మీ ఊహకు అందని వైద్యం. ఈ మధ్యకాలంలో మలబద్ధకం సమస్య చాలా మందిలో కనిపిస్తుంది. వేళకు భోజనం చేయకపోవడం, ఆహారపు అలవాట్లు సరిగా లేకపోవడం, జంక్ ఫుడ్ తినడం వల్ల మలబద్ధకం సమస్య తలెత్తుతుంది. మలబద్ధకం సమస్య ఇతర అనారోగ్య సమస్యలకు కారణమవుతుంది. అయితే కింద ఇచ్చిన ఓ టిప్ను పాటిస్తే ఇకపై మిమ్మల్ని మలబద్ధక సమస్య బాధించదు, సుఖంగా విరేచనం అవుతుంది. బాత్రూంకు వెళ్ళిన ఐదు నిమిషాల్లోపే మీ పని పూర్తయిపోతుంది. ఆ టిప్ ఏంటంటే, ఆక్యుప్రెషర్ వైద్యం గురించి తెలుసు కదా. శరీరంలో ఉన్న నిర్దిష్టమైన భాగాల్లో కొంతసేపు ఒత్తిడి కలిగించడం ద్వారా ఆయా అవయవాలకు చెందిన సమస్యలను ఇట్టే తొలగించవచ్చు. అయితే ఇదే ఆక్యుప్రెషర్ వైద్యం సుఖ విరేచనాలు అవడం కోసం కూడా ఉపయోగపడుతుంది. అదెలాగంటే, ఆక్యుప్రెషర్ వైద్యం చెబుతున్న ప్రకారం మన శరీరంలో బొడ్డు కిందుగా సి ఆఫ్ ఎనర్జీ అనే ఓ పాయింట్ ఉంటుంది. దానిపై పది సెకండ్ల నుంచి ఒక నిమిషం పాటు ఒత్తిడి కలిగిస్తే చాలు, విరోచనం సులభంగా అవుతుంది. అయితే ఆ పాయింట్ని ఎలా గుర్తించాలంటే, సరిగ్గా బొడ్డు కింద మీ చేతి మూడు వేళ్లను అడ్డంగా పెట్టి కొలవండి. వాటి కింద వచ్చే పాయింట్ని సి ఆఫ్ ఎనర్జీ పాయింట్ అని అంటారు. దానిపై పది సెకండ్ల నుంచి ఒక నిమిషం పాటు సున్నితంగా మర్దన చేయండి. కొద్దిగా ఒత్తిడి కలిగించండి. దీంతో విరేచనం వెంటనే వచ్చేస్తుంది. ఐదు నిమిషాల్లోపే కాలకృత్యాలు తీర్చుకుంటారు కూడా. అంతేకాదు, ఇలా చేయడం వల్ల పెద్ద పేగులో ఉన్న వ్యర్థాలు కూడా వెంటనే బయటకు వస్తాయి. స్త్రీలలో అయితే ఋతు సమయంలో వచ్చే నొప్పులు తగ్గుతాయి. ఇతరులకు గ్యాస్ సమస్యలు కూడా తీరిపోతాయి. అయితే ఫైబర్ ఎక్కువగా ఉన్న పదార్థాలను తినడం, సరైన ఆహారపు అలవాట్లను పాటించడం, వేళకు భోజనం చేయడం చేస్తే మలబద్ధకం సమస్య మిమ్మల్ని బాధించదు.